నిజమైన తెలివైన వాడు ఎవరో తెలుసా? డబ్బున్నా లేకున్నా, చదువున్నా లేకున్నా, కష్టాల్లో, సుఖాల్లో, విజయంలో, ఓటమిలో, ఏ పరిస్థితిలో అయినా ఆనందంగా ఉండేవారే నిజమైన తెలివైన వారు. ఎందుకంటే అటువంటి మనుషులు వారి మనసుని అలాగే బుద్ధిని కూడా కంట్రోల్లో ఉంచుకోగలరు కాబట్టి. మన లైఫ్లో చేసే చిన్న చిన్న మార్పులు మన జీవితాన్ని మార్చేస్తాయి. అవి డబ్బైనా, ఆరోగ్యమైన, సంతృప్తి అయినా అలా మన జీవితంలో పెను మార్పులు చేయగలిగి మనం నిత్యం చేసే కొన్ని పొరపాట్లు అనేవి ఏంటి అనేవి ఈరోజు వీడియోలో చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. మొదటగా బ్లూ లైట్. మనం నైట్ టైంలో లైట్స్ అన్నీ ఆఫ్ చేసి పడుకొని మొబైల్ అనేది యూస్ చేస్తూ ఉంటాం. ఇలా చేయడం చాలా ప్రమాదకరం. ఎందుకంటే మొబైల్ నుండి వచ్చే బ్లూ లైట్ మన కంటిలోని లైట్ సెన్స్ సెన్సిటివ్ సెల్ని డ్యామేజ్ చేస్తుంది. దానివల్ల మనకి త్వరగా సైట్ వస్తుంది. సో మొబైల్ యూస్ చేస్తున్నంతసేపు రూమ్లో కూడా లైట్ అనేది ఆన్ చేసుకొని ఉంచుకోవాలి. మాయిశ్చరైజర్ మాయిశ్చరైజర్ విదేశీయులు వయసు ఎంత ఎక్కువైనా సరే వారి స్కిన్ అనేది బాగా యవ్వనంగా కనిపిస్తూ ఉంటుంది. దానికి కారణం ఫారినర్స్ ఫ్రెష్ అయిన వెంటనే వారి శరీరం మొత్తం కూడా మాయిశ్చరైజర్ అనేది అప్లై చేస్తారు కాబట్టి. మనం స్నానం చేసి ఫ్రెష్ అయ్యాం అనుకుంటాం కానీ అది నిజం కాదు. ఎవరైతే స్నానం చేసిన తర్వాత శరీరం మొత్తం కూడా మాయిశ్చరైజర్ రాస్తారో వారి వయసు చాలా తక్కువగా కనిపిస్తుంది. అలాగే ఎప్పుడు యవ్వనంగా కూడా కనిపిస్తుంది. అలాగే toilet sitting position. Toilet sitting position అంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ వెస్ట్రన్ టాయిలెట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. ఎక్కువ మంది కూడా వెస్ట్రన్ టాయిలెట్స్నే యూస్ చేస్తున్నారు. వెస్ట్రన్ టాయిలెట్స్లో మీరు కూర్చున్న యాంగిల్ అనేది నైంటీ డిగ్రీస్ ఉంటుంది. ఇలా కూర్చోవడం వల్ల స్ట్రెస్కి గురవుతారు. దానివలన అధిక స్ట్రెస్ ఉండి మోషన్ అనేది ఫ్రీగా అవ్వదన్నమాట. దానికి సొల్యూషన్ ఏంటి అంటే కాళ్ళ కింద చిన్న స్టూల్ అనేది యూస్ చేస్తే థర్టీ ఫైవ్ డిగ్రీస్ పొజిషన్కి వస్తుంది. ఇదే మన ఇండియన్ టాయిలెట్స్లా పనిచేస్తుంది. ఇక గ్రావిటీ వల్ల దాని పని అనేది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సో థర్టీ ఫైవ్ డిగ్రీస్ పొజిషన్లో మోషన్ అనేది చాలా బాగా అవుతుందన్నమాట. అలాగే మనం ఒకసారి వాడిన నూనెని మిగిలింది అని మరలా మరలా వంటకి వాడుతూనే ఉంటాం. కానీ దానివల్ల ఆ నూనెలో ఫ్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఫామ్ అవుతాయి. ఇవి చాలా డేంజరస్. అవి ఎంత ప్రమాదం అంటే అలా వాడిన నూనెతో చేసిన ఐటమ్స్ తినడం వల్ల మనకు క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఉంది. So don't boil again oil again and again. అలాగే మనలో చాలామంది మనం వాడే టూత్ బ్రష్ని బాత్రూంలో ఉంచుతారు. బాత్రూంలో టూత్ బ్రష్ ఉంచడం వల్ల మనం స్నానం చేసినప్పుడు వచ్చే సబ్బు యొక్క నురగ, అలాగే టాయిలెట్ ఫ్లష్ చేసినప్పుడు వచ్చే చిన్న చిన్న నీటి తుంపర్లు అనేవి ఆ బ్రష్ మీద పడతాయి. దీనిని ఫ్లమ్ ఎఫెక్ట్ అంటారు. దీనివల్ల టూత్ బ్రష్ మీద జెమ్స్ అలాగే బ్యాక్టీరియా అనేది ఫామ్ అయ్యి అవి మన నోట్లోకి వెళ్ళిపోతాయి. సో టూత్ పేస్ట్ అనేది బాత్రూంలో కాకుండా బయట ఎక్కడైనా డ్రై ప్లేస్లో ఉంచుకోవడం ఉత్తమం.
మనం నలభై ఐదు నిమిషాల కన్నా ఎక్కువసేపు ఒకే పొజిషన్లో కూర్చోకూడదు. మనం వర్క్ చేస్తున్నప్పుడు ఆఫీసులో గంటలు గంటల సేపు కూర్చొనే ఉంటాం. అలా కూర్చోవడం వల్ల నడుము నడుము నొప్పి వస్తుంది. అలాగే బ్లాక్ కానీ ఈ బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లమ్స్ చాలా వస్తూ ఉంటాయి. సో ఎవ్రీ దీనికి సొల్యూషన్ ఏంటి అంటే ఎవ్రీ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి లేచి ఒక టూ మినిట్స్ వాక్ అనేది చేసి మరలా వచ్చి వర్క్ చేసుకోవడం చాలా మంచిది. అలాగే అందరూ తలస్నానం చేసేటప్పుడు షాంపూ మొత్తం ఒకేసారి హెయిర్కి అప్లై చేస్తారు. దానివల్ల షాంపూ యొక్క కాన్సన్ట్రేషన్ ఎక్కువై తలలో మన హెయిర్కి కావాల్సిన సెబమ్ అనే ఆయిల్ కంప్లీట్గా వాష్ అయిపోతుంది. సో అలా వాష్ అయిపోయినట్లయితే మన యొక్క జుట్టు అనేది త్వరగా ఊడిపోతుంది. అలాగే తెల్ల వెంట్రుకలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఎప్పుడు మీరు షాంపూ వాడినా కానీ షాంపూని వాటర్లో కలిపి ఆ వాటర్ షాంపూ కరిగిన తరువాత ఆ వాటర్తో తలస్నానం చేసినట్లయితే మన యొక్క హెయిర్ మీద అంత ఎఫెక్ట్ అనేది ఉండదు. అలాగే మనకు కావాల్సిన ఫుడ్ అయితే మనం ఆకలైనప్పుడు తీసుకుంటూ ఉంటాం. కానీ మనకి బాడీకి కావాల్సిన వాటర్ తీసుకోవడంలో పొరపాట్లు చేస్తూనే ఉంటాం. అలాగే మనం రోజుకి నాలుగు లీటర్ల వాటర్ అనేది తాగినట్లయితే మన ఆరోగ్యం అనేది పాడు కాకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల బరువు కూడా తగ్గుతారు, అనారోగ్యాల పాలు కూడా కాకుండా ఉంటారు. పింపుల్స్ వయసులో ఉన్న ప్రతి ఒక్కరికి పింపుల్స్ వస్తూ ఉంటాయి. వాటిని పోగొట్టుకోవడానికి కొంతమంది గోర్లతో గిల్లుతూ ఉంటారు. అలా గిల్లడం వల్ల మొహం మీద మచ్చలు అలాగే గుంతలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. దానివల్ల మొహం అంతా పాడైపోతుంది. సో మీరు అలా చేయకండి. పింపుల్స్ పోవాలంటే లేదా రాకుండా ఉండాలి అంటే జంక్ ఫుడ్ అనేది లేదా ఆయిల్ ఫుడ్ అనేది అవాయిడ్ చేయాలి. అలాగే రోజుకి మూడు లేదా నాలుగు సార్లు ఫేస్ వాష్ అనేది చేసుకొని ఫేస్ అనేది క్లీన్గా ఉంచుకున్నట్లయితే కొన్ని రోజులకి పింపుల్స్ అనేవి తగ్గిపోతాయి. అలాగే అన్నం తిన్న వెంటనే అరగంట వరకు మనం వాటర్ తాగకూడదు. ఎందుకంటే మనం తిన్న అన్నం అరగడానికి కావలసిన హైడ్రోక్లోరిక్ యాసిడ్ని మన కడుపు ప్రొడ్యూస్ చేస్తుంది. మనం వాటర్ తాగినట్లయితే ఆ యొక్క యాసిడ్ అనేది డైల్యూట్ అవుతుంది. సో ఆ యాసిడ్ డైల్యూట్ అయినట్లయితే మనకు అరుగుదలకు సంబంధించిన సమస్యలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో అన్నం తిన్న వెంటనే వాటర్ అనేది తీసుకోకుండా ఉంటే బెస్ట్ అనమాట. అలాగే ప్రతి మూడు నుండి నాలుగు నెలలకు ఒకసారి మనం బ్రష్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలి. మనం టూత్ బ్రష్ అనేది ఖచ్చితంగా చేంజ్ చేస్తూనే ఉండాలి. లేదంటే మీ టూత్ బ్రష్ మీద బ్యాక్టీరియా ఎక్కువగా ఫామ్ అయ్యి మీరు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మనం ఇయర్ ఫోన్స్ డైరెక్ట్గా పెట్టేస్తారు, కానీ అలా పెట్టుకోకూడదు. ఈ విధంగా ఫోటోలో చూపించిన విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మ్యూజిక్ కానీ లేదంటే మీరు ఏదైనా కాల్లో మాట్లాడుతున్నప్పుడు కానీ మీ యొక్క వాయిస్ అనేది వరకు చాలా క్లియర్గా వినిపిస్తుంది. అలాగే మీ చెవుల నుండి ఇయర్ ఫోన్స్ అనేవి కింద పడకుండా కూడా ఉంటాయి. సో ఇది మనం తెలియకుండా డైలీ చేసే కొన్ని మిస్టేక్స్ అనమాట. వీటిలో మీరు ఏ మిస్టేక్ బాగా కనెక్ట్ అయ్యారు అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, అలాగే యూస్ఫుల్ అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Thank you for watching Priyanka Facts for You channel. Bye bye.